హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి ఇవి లంగాలకి 4 మీటర్ 4, 4.5 అలా వస్తాయండి. ఇది పట్టు క్లాత్ అయితే మీరు లంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ కుట్టించుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ట్రెండ్లీ నడుస్తుంది శారీస్. ఇవి 4.5 మీటర్ 5 మీటర్లు వస్తాయండి. ఓకేనా? ఇదిగోండి, ఇలా మీకు లంగా జాకెట్కి లంగా ఓనీలకి బాగా సెట్ అవుతుందండి. ఇదిగోండి, ఇది చూసారా ఎలా వచ్చిందో. ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఓకేనా? ఇది శారీ మొత్తం కూడా ఇది ఆఫ్ వైట్ ఇచ్చి మనకి గోల్డ్ వీవింగ్తో వచ్చి green colour, bottle green colour border ఇస్తాడు. ఈ బాటిల్ గ్రీన్ కలరే మనకి బ్లౌజ్ ఇచ్చాడు కదా. ఇది లంగా జాకెట్కి ఇది జాకెట్, ఇది లంగా కుట్టించుకోవచ్చండి. సూపర్ ఉంటుందండి లంగా జాకెట్ కుట్టిస్తే. నేనైనా కుట్టించవచ్చు, కానీ నాకు టైం కుదరట్లేదండి. లేకపోతే కుట్టి వీడియో చేయొచ్చు, అంత టైం ఉండట్లేదండి. లేకపోతే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా 4 మీటర్లు, 4.5, 5 మీటర్లు కూడా వస్తుందండి. లేదు లాంగ్ ఫ్రాక్ అయినా ఇది పైన నెక్ పై పార్ట్కి వేసుకొని దీనికి చిన్న వర్క్ లేస్ వేసుకొని ఇట్లా దీన్ని మొత్తం ఫ్రాక్లా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ జాకెట్ కాకుండానే 4 మీటర్లు వస్తుందండి. 4, 3.5 అట్లా వస్తుందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 350 రూపాయలండి. మినిమం 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ అనుకోండి 50 కలిపి 4 పెట్టాల్సి వస్తుందండి. సింగిల్ ఒక్కటి చాలండి నాకు అంటే అది షిప్పింగ్ ఛార్జ్ 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందండి సింగిల్కి అయితే. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? అదొక బిస్కెట్ కలర్ కదా, కొంచెమే ఉన్నాయండి, కొంచెమే తెప్పించాను. చూడండి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి మనకి ఎల్లో వచ్చింది, గోల్డ్ ఎల్లో వచ్చింది. ఇది కూడా బాటిల్ గ్రీనే, చాలా బాగుందండి. అయితే దీనికి ఏంటి గ్రీన్ కలర్, దీనికి బ్లౌజ్ కూడా రాలేదు. అయితే 4 మీటర్లు చక్కగా వచ్చింది, 4 కన్నా కూడా ఎక్కువే వచ్చింది. మనకి ఇలా గ్రీన్ కలర్ జాకెటే కావాలనుకున్నా వేసుకోవచ్చు, గోల్డ్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటి తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందండి. ఇదిగోండి, దీనికి పళ్ళు వచ్చింది కదా. మీరు ఇదిగోండి, ఇది ఎలా వచ్చిందంటే ఇదొక జాకెట్ ముక్కలాగా వచ్చిందండి. ఇదొక బ్లూ, ఓకేనా? మళ్ళీ ఇది ఒకటి, ఇలా 3 కలర్స్ వచ్చాయండి దీనికి. ఇది ఒక ముక్క, మళ్ళీ ఇక్కడ ఒక ముక్క వచ్చింది. మీకు దేనికైనా ఇది టాప్కు ఉపయోగించుకోవచ్చు అండి. మనకి టాప్కు కావాలి ఉపయోగించుకోవచ్చు అనుకుంటే ఇది 200కి ఇస్తానండి. ఓకేనా? నేను పిక్ పెడతాను, ఫోటో పెడతాను, మీరు ఉపయోగించుకుంటానంటే ఇలా ఫోటో పెట్టండి నాకు. అయితే ఇది మాత్రం ఒకటే పార్సల్ వేయనండి కొరియరు. దీంతోపాటు ఇంకేదైనా చెప్తే దాంతోపాటు వేస్తానండి కొరియరు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఎక్కువ లేవండి, ఒక 20 ఉంటాయండి అంతే, ఎక్కువ లేవు. ఇదండి, ఇది వచ్చేసరికి మంచి రామా గ్రీన్, అదేంటి రత్నావళి కలర్కి వైన్ కలర్ అండి బార్డర్. అర్థమవుతుందా? వైన్ కలర్, ఓకేనా? దీనికి ఇలా వైలెట్ కలర్ జాకెట్ ఇచ్చాడు. బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుందండి. 350. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఎక్కువ కలర్స్ లేవండి, కావాలనుకున్న వాళ్ళు ఇట్టే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్. ఆనియన్ పింక్ ఏమైంది, ఇలా బ్లౌజ్ ఇచ్చాడు, ఓకేనా? ఇది వచ్చేసరికి శారీ ఇదండి, ఓకేనా? ఇది 4 మీటర్లు, 5 మీటర్లు, 4.5 మీటర్లు అట్లా వస్తుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 350. అయితే 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. 350 అండి కేవలం. ఏమొస్తుందండి 350కి? చూసారా, బాగుంది కదా. ఎల్లో, ఎల్లో గోల్డ్. ఇది వచ్చేసరికి ఇలా వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చిందా? దీనికి కూడా సేమేనా? ఓకేనా? 350 అండి. ఇది లంగాలకి కానీ లంగా ఓనీలకి కానీ చాలా బాగా సెట్ అవుతుందండి. ఇప్పుడు నేను ఈ గ్రీన్ చూపించలేదండి, బాటిల్ గ్రీన్ చూపించలేదు. ఇదిగోండి, అసలు ఎంత బాగుందంటే బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్ ఇచ్చాడు. బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్ ఇచ్చాడు, సూపర్ ఉందండి. అయితే మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఇది 350 అండి, 350 అండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. చాలా లైట్ వెయిట్ అండి, ఎంత బాగుందో, కలర్ బాగుంది. ఇదండి పళ్ళు, అదే ఇట్లా బ్లౌజ్ ఇచ్చాడు. దీని కాంబినేషన్ బ్లౌజ్ లాగా ఇచ్చాడు అనమాట. మీరు దీన్ని బ్లౌజ్ కుట్టించేసుకొని ఇది మొత్తం లంగాలా కుట్టించుకున్నా కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఇదండి, ఇది మొత్తం కూడా మనం లంగా కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఒక రకమైన లైట్ కలర్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది కలర్, బాగుందండి చక్కగా, చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు అండి, చాలా బాగుంది. 350 అండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆనియన్ పింక్ అండి, చాలా బాగుంది. ఇది బేబీ పింక్ లాగా లేదు, ఆనియన్ పింక్ లాగా లేదు, చాలా డిఫరెంట్గా ఉంది. దీనికి వైన్ కలర్ అండి. వైన్ కలర్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు అండి, ఇలా వచ్చింది పళ్ళు, ఓకేనా?
మాట్లాడమాక.
శారీ మొత్తం కూడా వీవింగ్తో వచ్చింది, చాలా బాగుందండి. మీరు ముక్కే అతుకు వేసుకొని ఇదిగోండి వీవింగ్, ఓకేనా? మీకు బ్లౌజు తీసేసి శారీ లాగా ఉపయోగించుకోవాలనుకున్నా కూడా ఉపయోగించుకోవచ్చండి. యాక్చువల్గా ఇది 5 మీటర్లు కన్నా ఎక్కువే ఉండేలాగే ఉందండి.
ఇదిగోండి, ఇలా ఇలా శారీ అయితే చాలా బాగుంటుందండి. శారీ లాగైనా ఉపయోగించుకోవచ్చు అండి. ముక్క జాయిన్ చేసుకుంటామని సంథింగ్ ఎంత ఉందో నేను చూడలేదు. పెద్ద చీర అయినా రావచ్చు. ఇది బాగుందండి. 350, 350 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 779966666386. ఇదండి. ఇది వచ్చేసరికి పళ్ళు లాగా ఇచ్చాడండి. లాంగ్ ఫ్రాక్కి ఫ్రంట్ వేసుకోవచ్చండి. యాక్చువల్గా ఇది బ్లౌజ్ లాగా శారీ లాగా సరిపోయేది ఎలా ఉంది చూస్తామండి. శారీ లాగా సరిపోతే శారీ రేట్ పెట్టేస్తాను. శారీ సరిపోద్ది కదా? సరిపోద్ది కదా?
పెట్టేయి. నేను పట్టుకున్నా ఇక్కడ నాలుగు మడతలు.
వదిలేసి. అయితే దీనికి ప్లెయిన్ ఎక్కువ ఇచ్చాడండి. బ్లౌజ్ కాకుండా చాలా పెద్ద ప్లెయిన్ ఇచ్చాడండి. నేను కొలతేస్తానండి, చూస్తాను. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. రామా గ్రీన్కి నావీ బ్లూ అండి. చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది. మీకు కావాలంటే ఈ బార్డర్ కలరే బ్లౌజ్ ఇస్తాడు కదా, చక్కగా మనము ఇదిగోండి బ్లౌజ్ ఇచ్చాడు చూసారా. దీన్ని లంగా కుట్టించేసి ఇది వచ్చేసరికి బ్లౌజ్ లాగా ఉపయోగిస్తే చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. Thank you అండి.